హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ బతుకమ్మ, హ్యాపీ దసరా. ఇది అమెరికాలో ఎన్సీలో హ్యారిస్బర్గ్ పార్క్లో జరిగిన బతుకమ్మ ఫెస్టివల్. ఎవ్రీ ఇయర్ మా పాప వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఈ ఇయర్ మమ్మల్ని కూడా ఇక్కడ తీసుకొచ్చింది. మేము ఇండియాలో ఉండుంటే మా కమ్యూనిటీ బతుకమ్మని మాత్రమే మేము చూడగలిగే వాళ్ళమేమో. కానీ ఇక్కడ చాలా బతుకమ్మ ఫెస్టివల్స్కి అటెండ్ అయ్యాము, చూసాము, చాలా బాగా చేశారు. ఇక్కడ అమెరికాలో ప్రతి స్టేట్లో ఉన్న తెలంగాణ వాళ్ళందరూ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేశారు. కానీ వాళ్ళందరినీ సపోర్ట్ చేయడానికి మన ఇండియన్స్, తెలుగు వాళ్ళందరూ కూడా అటెండ్ అవుతారు. ఇది ఒక పెద్ద పండగలాగా వాళ్ళు చేసుకుంటారు. ఇంత పెద్ద గ్యాదరింగ్స్ ప్రతి స్టేట్లోనూ ఉంటాయి, పోటీలు పడి చేస్తారు. కానీ వెళ్ళిన వాళ్ళందరికీ కూడా భోజనాలని అరేంజ్ చేస్తారు. ఇది వేల మంది వచ్చే గ్యాదరింగ్స్ అయినా కానీ ఎవ్వరికీ భోజనానికి లోటు చేయరు. యుఎస్లో మా పిల్లల ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఏ ఏ స్టేట్లో ఉన్నారో ఆ స్టేట్స్ నుంచి అంతా వీడియోస్ పంపించారు. మేము ఆ వీడియోస్లో అన్నీ చూసాము, పిక్స్లో అన్నీ చూసాము, చూపించారు. లాస్ట్ ఇయర్ కూడా ఇంత గ్రాండ్గా చేసుండరేమో యుఎస్లో. ఈ ఇయర్ అయితే పోటీలు పడి చాలా బాగా చేశారు. ఇక్కడైతే మేము వెళ్ళిన దగ్గర ఇక్కడ ఈ బతుకమ్మకి, తులసికోట బతుకమ్మకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది వన్ ఫిఫ్టీ డాలర్స్. ఇదైతే కమిటీ వాళ్ళు చేసిన బతుకమ్మ, పైన లక్ష్మీదేవిని కూర్చోబెట్టారు. ఇదైతే మూన్ బతుకమ్మ. ఇంకొకటైతే శివలింగం బతుకమ్మ. ఈ శివలింగం బతుకమ్మకి సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఆ మూన్ బతుకమ్మకి థర్డ్ ప్రైజ్ ఇచ్చారు. ఇది శివలింగం బతుకమ్మ. ఈ బతుకమ్మకి సెకండ్ ప్రైజ్ వచ్చింది. చాలా బాగా చేసుకొచ్చారు. ఇది తులసికోట బతుకమ్మ, తులసికోటలో కూర్చోంది. ఇక్కడ ఏ ఫెస్టివల్ అయినా కానీ గ్యాదరింగ్తో చేసేదైతే సండే రోజు. బిగ్ గ్యాదరింగ్స్ అన్నీ సాటర్డే సండే చేస్తారు. ఇక్కడ సండే ఈవినింగ్ చేశారు. ఫోర్ ఓ క్లాక్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు టైం చెప్పారు. కొన్ని వేల మంది వచ్చి వెళ్ళారు. మేము సిక్స్ థర్టీకి అటెండ్ అయ్యాము. అప్పటికే చాలామంది వచ్చి వెళ్ళారు. ఎందుకంటే మండే మార్నింగ్ స్కూల్ ఉంటుంది కాబట్టి పిల్లల్ని పడుకోబెట్టి మళ్ళీ మార్నింగ్ స్కూల్కి పంపించాలి కాబట్టి అన్నీ సిక్స్ థర్టీ సెవెన్ సెవెన్ థర్టీకి అంతా బస్సెస్ వచ్చేస్తాయి. అమెరికా మొత్తము అదే టైమింగ్స్ ఉంటాయి మార్నింగ్. ఇంకా పిల్లల స్కూల్కి సఫర్ చెయ్యరు, వాళ్ళ జాబ్స్ని సఫర్ చేసుకోరు. అలాగా ప్లాన్ చేసుకుంటారు చక్కగా, అన్నీ కూడా టైం టు టైం అన్నీ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ బతుకమ్మ అనేది చాలా big festival. Each and every festival చేసుకుంటారు, కానీ బతుకమ్మ మాత్రం గ్యాదరింగ్స్ చాలా పెద్దవి ఉంటాయి, ప్రతి స్టేట్లోనూ ఉంటాయి. ఇంకా నేను, మా పాప, మా వారు వచ్చాము. మా సన్నిలా రాలేదు, పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే ఉన్నారు. క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కదా, లేట్ అయినా పిల్లలు సఫర్ అవుతారు కదా అని చెప్పి పిల్లల్ని ఇంట్లోనే ఉంచేసాము. అయితే ఈ ఫెస్టివల్ మాత్రం కన్నుల పండుగగా ఉంటుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. అమ్మవారిని కూడా ఆ పెద్ద బతుకమ్మ పైన పైన కూర్చోబెట్టారు. నాకు చాలా బాగా అనిపించింది. నేను ఇండియాలో కూడా ఇంత పెద్ద బతుకమ్మ, ఇంత పెద్ద గ్యాదరింగ్ నేను చూడలేదు. చాలామంది అనుకుంటారు, అమెరికా బతుకమ్మని చూడాలా, మన ఇండియాలో కూడా బతుకమ్మలు చేస్తున్నారు అని అనుకుంటారు. కానీ ఇక్కడ బతుకమ్మలు చేసేవాళ్ళు కూడా మన ఇండియన్సే, మన తెలంగాణ వాళ్ళే ఇక్కడ బతుకమ్మల్ని పేరుస్తారు. మిగతా వాళ్ళందరూ తెలుగు వాళ్ళు కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చి వాళ్ళకి మంచిగా సపోర్ట్ చేసి అందరూ కలిసి ఈ ఫెస్టివల్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. దేశ దేశాల్లో ప్రపంచం మొత్తం మీద ఉన్న ఆడపడుచులందరి పూజలని అందుకుంటున్న బతుకమ్మ ఎంత అదృష్టవంతురాలో అని అనిపించింది నాకు. ప్రపంచంలో ఉన్న ఆడబిడ్డలందరికీ ప్రియమైన నేస్తము దేవతలాగా బతుకమ్మ అందరి మనసుల్లోనూ నిలిచిపోయారు. అమెరికాలో మాత్రం ఫస్ట్ డే లాస్ట్ డే మాత్రమే చేస్తారు. ఫస్ట్ డే ఇంత హడావిడి చేయరు, కొంచెం ఎవరి ఎవరి ఏరియాలో వాళ్ళు చేసుకుంటారు. లాస్ట్ డే మాత్రం ఇలా పెద్ద గ్యాదరింగ్స్ అనేది పెట్టుకుంటారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇచ్చేశారు. తర్వాత నిమజ్జనము చేసేసారు. మా పాప ఉండే ఏరియాలో ఉండే పిల్లలు ఒక టెన్ మెంబర్స్ దాకా వచ్చారు ఆ ఏరియా నుంచి. వాళ్ళందరూ కూడా అలాగా ఎవరికి కుదిరిన టైంలో వాళ్ళు వచ్చేసి బతుకమ్మని ఆడేసి భోజనాలు చేసేసి వెళ్ళిపోయారు. ఇంకా లాస్ట్లో ఉన్న వాళ్ళు మాత్రము అలా పిక్స్ దిగారు. ఎయిట్ అవుతుంది, గ్రౌండ్ అంతా పలచబడిపోయింది. ఇంకా అందరూ కూడా ఒక సిస్టమేటిక్గా వర్క్ చేస్తారు. ఎవరి వర్క్స్ వాళ్ళు చూసేసుకుంటారు, చకచక ప్యాకప్ చేసేసి వెళ్ళిపోతారు. నవరాత్రులు కూడా అందరూ లేడీస్ ఇళ్ళల్లో చేసుకుంటారు నైన్ డేసు. దసరా గ్యాదరింగ్ కూడా దాండియా నైట్ అని ఏర్పాటు చేస్తారు. ఆ దాండియా నైట్స్ ఎక్కడికక్కడికి ఏ స్టేట్లో ఏ ప్లేస్లో వాళ్ళకి వాళ్ళు అక్కడ ఏర్పాటు చేసుకొని దాండియా నైట్కి కూడా వాళ్ళందరూ చక్కగా గ్యాదర్ అయ్యి మంచిగా డ్యాన్సెస్ వేస్తూ ఉంటారు. నార్త్ ఇండియన్ కపుల్స్ ఒక ఐదారు మంది మధ్యలో ఉండి చేస్తూ ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. చాలా బాగా అసలైతే కురివిప్పిన నెమలిలాగా ఎగురుతూ ఉంటారండి. నేను చాలాసార్లు చూశాను. ఇంకా వర్జీనియాలో కూడా మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా మా పాపని కూడా ఇన్వైట్ చేశారు. వీళ్ళందరూ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ కలిసి లాస్ట్ డే వర్షాలు ఎక్కువగా ఉన్నాయని వీళ్ళందరూ ఇంటి దగ్గరే సెలబ్రేట్ చేసుకున్నారు. వాషింగ్టన్లో కూడా జరిగింది, వీళ్ళు వెళ్ళలేదు. మేరీల్యాండ్లోనూ జరిగింది, వర్జీనియాలో జరిగింది, డల్లాస్లో జరిగింది, టెక్సాస్లో కూడా జరిగింది. ఇంకా కూడా ఫిఫ్త్కి ఒక పెద్ద గ్యాదరింగ్ డల్లాస్లో ఉంది. ఇండియా నుంచి చాలామంది వస్తున్నారు సింగర్సు. ఇలా ఈ సంవత్సరం చాలా భారీగా బతుకమ్మ ఫెస్టివల్స్ జరిగాయి. మన ఇండియన్స్ కూడా ఇండియా నుంచి అమెరికాలో వేరే కంట్రీస్లో మన తెలుగు వాళ్ళు చేసే ప్రతి ఒక్కటి వాచ్ చేయాలి, చూస్తూ ఉండాలి, వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉండాలి, మంచి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉండాలి. మేము ఇండియాలో జరిగేవే చూస్తాము, అమెరికాలో జరిగేవి వేరే కంట్రీస్లో జరిగేటివి చూడము అనడానికి ఏమీ లేదు. అవి కూడా మనం ఎప్పుడు మన ఇండియాలో జరిగేటివి ఎప్పుడు మనం చూసేటివే, అమెరికాలోవి కూడా చూడాలి అనుకోగలగడం గొప్ప అదృష్టము. అక్కడుండేది కూడా మన బిడ్డలే కదా, మన ఇండియన్సే కదా పండగలన్నీ సెలబ్రేట్ చేస్తున్నారు. ఇండియాలో ఉండే వాళ్ళకి పండగలు చేసుకోవడానికి చాలామందికి బద్ధకము. అలాంటిది ఇండియన్స్ ఫారెన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ చక్కగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నందుకు చేసుకుంటున్నందుకు మంచి అప్రిసియేషన్ ఇవ్వాలి. మన తెలుగు వాళ్ళ వీడియోస్ కూడా, అమెరికా నుంచి పెట్టే వీడియోస్ కూడా అన్నీ చూసి చక్కగా కన్నుల పండుగగా ఒక అదృష్టంగా భావించి అందరినీ చక్కగా ఎంకరేజ్ చేసి అందరూ సరదాగా చూసి ఎంజాయ్ చేసి హ్యాపీగాను ప్రౌడ్గాను ఫీల్ అవ్వాలి. మన సాంప్రదాయాల్ని మంచిగా నిలుపుతున్నందుకు గౌరవంగా చూసుకోవాలి. అమెరికాలో ఉన్న ప్రతి ఇండియను మన సాంప్రదాయాల్ని నిలబెట్టుకుంటూ మన కల్చర్ని పిల్లలకి నేర్పుతూ ఎడ్యుకేట్ చేస్తూ ఫెస్టివల్స్ని అన్నీ జరుపుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. బంధువుల్ని తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి దూరంగా వచ్చి భక్తిగా శ్రద్ధగా బాధ్యతగా ఇక్కడ వర్క్ చేసుకుంటూ హ్యాపీగా ఉన్న ఇండియన్స్ అందరికీ హ్యాపీ దసరా. ఆ దుర్గాదేవి అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము నవరాత్రులు ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకే అండి. అందరూ దసరా ఫెస్టివల్ బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అమెరికాలో జరిగిన పెద్ద బతుకమ్మ ఫెస్టివల్ని చూశారు కదండి. అందరికీ హ్యాపీ దసరా. ఆ దుర్గమ్మ అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.